My name is Chetana Ananda Kurma. Today I am going to tell about Veerappa, our great hero and our tradition. నేటి ఆధునిక జీవన ప్రయాణంలో కుర్మ సామాజిక వర్గానికి చెందినటువంటి బీరప్ప పుస్తకావిష్కరణ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదములు.
నా చిట్టి మనసుతో ಕೇಳು
చెప్తాను.
ಕೇಳು.
Veerappa is not only a name, he is the brave and courageous who lives long, long time ago, 2500 BC. He is very special to us because he is the deity of Kurma, Kuruva, Kuruba and Gond people. సమాజంలో ఒక్కొక్క సామాజిక వర్గానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలాగే అనేక వైవిధ్య సాంస్కృతిక సంపద కలిగిన కుర్మ వంశం మహాభారతంలో కురువంశం నుంచి వచ్చింది.
కన్నడలో.
కన్నడలో గొర్రె అంటే కురి అంటే గొర్రె అని, గొర్రెలు కాచే వారిని కుర్మలు అని అంటారు.
కురి.
చరిత్రకారుల ప్రకారం 1336 హంపీలో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన హరిహరరాయలు, బుక్కరాయలు కుర్మ వర్గానికి చెందిన వారుగా చెబుతారు.
కురుమల.
కుర్మల జీవన విధానం గిరి ప్రజలకు, మైదాన ప్రాంత ప్రజలకు దగ్గరగా ఉంటుంది. పూర్వం గొర్రెలను మేపి దాని ఉన్నిని సేకరించి గొంగలు వేయడం ప్రధాన పని. ఈ గొంగళిని జడివానలో కప్పుకుంటే చుక్క నీరు రాకుండా, అదే చలికాలంలో కప్పుకుంటే అమ్మ ఒడిలో వెచ్చగా నిద్రపోయినంత హాయిని కలిగిస్తుంది. కాలక్రమేణా వస్తున్నటువంటి పరిణామాల వల్ల కుర్మల జీవన విధానంలో మార్పులు వచ్చి అనేక రంగాలలో రాణిస్తున్నారు. ఇలా మార్పులు వచ్చినప్పటికీ పూర్వపు సంస్కృతిని మర్చిపోకుండా
కులదైవం.
కులదైవం గురించి తెలియపరచాలనే ఉద్దేశంతో ఒగ్గు కథలు,
హ్మ్.
ఒగ్గు కథలు, మల్లన్న పండుగలు, బీరప్ప దేవర్లను నిర్వహిస్తున్నారు.
కులదైవం.
కులదైవం మల్లన్న, గ్రామదైవం బీరప్ప, వీళ్ళిద్దరూ శివుడి రూపాలే. కాబట్టి బీరప్ప దేవుడి ఆశీస్సులు మనందరిపై ఉండి కుల ఐక్యత, కుల గుర్తింపు, కుల అభివృద్ధి, కుల చైతన్యానికి పాటుపడుతూ నేటి జనాభాలో మనకంటూ మనకంతా అనే అన్ని రకాల హక్కుల కొరకై మన అందరం కలిసి ముందుకు నడవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు.
మనం
Thank you one and all.
ఇదో తల్లి, నీ కప్పాలి ఈ అమ్మాయికి, పాప. ఇట్లా కప్పుకో తల్లి. ఇదిగో, ఇది తీసుకో.
తగో.
మైక్ వదిలేసి ఇది పట్టుకో తల్లి. నువ్వు పూలాగానే ఉన్నావు, పూలాగా ఉన్నావు.
Thank you sir.
Great, great.
Thank you.
వాట్సాప్ అన్నాడు కదా.